హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు వేగంగా త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు దీవెనలతో అరవై మూడు వేల ఎనిమిది వందల సబ్స్క్రైబర్లని పూర్తి చేసుకోవడం జరిగింది. గత పది రోజులుగా రైతుల్ని ప్రజల్ని మనం హెచ్చరించిన విధంగానే నెల్లూరు, తిరుపతి జిల్లాలో అత్యధికమైన వర్షాలైతే గత ముప్పై ఆరు గంటలుగా నమోదవుతున్నాయి. ముఖ్యంగా మాత్రం కావలి పరిసర ప్రాంతాలు, గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట, వెంకటగిరి, అలాగే తిరుపతి పరిసర ప్రాంతాలతో పాటుగా నెల్లూరు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు ఒంగోలు పరిసర ప్రాంతాలు, కందుకూరు పరిసర ప్రాంతాలు, అలాగే రాపూరు, వింజమూరు, పామూరు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా గత ముప్పై ఆరు గంటలుగా అయితే నమోదవుతున్నాయి. ఇక నిన్న అర్ధరాత్రి నుంచి కూడా మళ్ళీ వర్షాల జోరైతే నెల్లూరు, తిరుపతి జిల్లాలో అయితే కొనసాగుతున్నాయి. ఇక ప్రజెంట్ ఉదయం సమయంలో ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లా అలాగే తిరుపతి జిల్లాలో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాలు కానీ, సత్యవేడు పరిసర ప్రాంతాలు, సూళ్లూరుపేట, గూడూరు, నెల్లూరు పరిసర ప్రాంతాలు, కావలి పరిసర ప్రాంతాలు, తిరుపతి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు, కోడూరు పరిసర ప్రాంతాల్లో ఉదయం సమయంలో అయితే ప్రజెంటు ఈ ప్రజెంట్ వీడియో చేస్తున్న సమయం అయితే ఆరు గంటలు పది నిమిషాలు అయితే అయింది. ఈ సందర్భంలో అయితే ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో అయితే భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఒంగోలు, చీరాల, అలాగే రేపల్లె, బాపట్ల, అలాగే మచిలీపట్నానికి దగ్గరలో అంటే ఈ ప్రాంతానికి ఒక నలభై కిలోమీటర్ల దూరంలో భారీ వర్షాలు సముద్రంలో అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి ఈ వర్షాలన్నీ కూడా మరికొద్ది గంటల్లో సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లోకి ముఖ్యంగా ఒంగోలు కానీ, చీరాల కానీ, బాపట్ల కానీ, అలాగే ఇటు మచిలీపట్నం, గుడివాడ ఈ ప్రాంతాల్లోకి విస్తరించే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మరికొద్ది గంటల్లో సముద్రానికి దగ్గరగా ఉన్న కాకినాడ నుంచి ముఖ్యంగా మనం చూసుకుంటే సూళ్లూరుపేట, శ్రీహరికోట వరకు ఈ ప్రాంతాల్లో వర్షాల జోరైతే కొనసాగే సూచనలు అయితే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయండి. ఇక ముఖ్యంగా ఇది ప్రజెంట్ అయితే వర్షాల జోరైతే ముఖ్యంగా నెల్లూరుతో పాటుగా తిరుపతి జిల్లాలో పడుతున్నాయి. మరికొద్ది గంటల్లోనే ముఖ్యంగా ఇటు బాపట్ల జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కృష్ణా జిల్లాలో సముద్ర భాగాల్లో వర్షాలు మనం చూసే అవకాశాలు, సూచనలు ఎక్కువగా అయితే మరికొద్ది గంటలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కాస్త ముఖ్యంగా మాత్రం శ్రీలంకలోని ఉత్తర భాగాలు అలాగే తమిళనాడులోని దక్షిణ భాగాల్లో ప్రజెంట్ అయితే కేంద్రీకృతమై ఉంది. కాబట్టి ఇది ప్రజెంట్ ఈ ప్రాంతాల్లో ఉంది కాబట్టి దీని ప్రభావంతో తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజు కూడా విస్తారమైన వర్షాలు అయితే చాలా చోట్ల చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈ రోజు కూడా తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే ఒక పక్కన ఉరుముల తీవ్రత కొంచెం ఎక్కువగా అయితే ఉంది. అలాగే మెరుపులు, అలాగే ఇంకో పక్కన సూర్యుడు లేకపోవడంతో నెల్లూరు అలాగే ముఖ్యంగా తిరుపతి జిల్లాలో వర్షాల జోరైతే ఈ రోజు కూడా కొంచెం ఎక్కువగా చూసే అవకాశం ఉంది. కంటిన్యూస్గా ముసురు వాతావరణం అయితే నెల్లూరు, తిరుపతి జిల్లాలో చూసే అవకాశం అయితే ఈ రోజు అయితే ఉంది. సూర్యుడు మ్యాక్సిమం అయితే కనిపించడు. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే అనకాపల్లి కానీ, విశాఖ కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ, పార్వతీపురం మన్యం జిల్లా కానీ ఈ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే జల్లులు పట్టడానికి అవకాశాలు ఉన్నాయి. ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు వర్షాలు కూడా చూడవచ్చు. ఇక మనం చూసుకుంటే ఇటు కడప జిల్లాతో పాటుగా ఇటు సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, అన్నమయ్య జిల్లా ఈ జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు ఈరోజు మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా అన్నమయ్య జిల్లా, కడప జిల్లాలో భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. మిగిలిన చోట్ల మోస్తరు వర్షాలు అయితే చూడొచ్చు. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా ఈ రెండు జిల్లాల్లో తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు చూడొచ్చు. ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం చూడొచ్చు. ఎక్కువగా మాత్రం చిరుజల్లులకి అలాగే కొన్ని చోట్ల మోస్తరు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ప్రకాశం జిల్లాతో పాటుగా బాపట్ల జిల్లాలో భారీ వర్షాలు మనం కొన్ని చోట్ల చూసే అవకాశం ఉంది. మిగిలిన చోట్ల మోస్తరు వర్షాలు అయితే ఈరోజు చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇక పల్నాడు జిల్లాతో పాటుగా గుంటూరు జిల్లా అలాగే ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లాలో తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు అయితే ఉంటాయి. ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. ఈ రోజు కంటే రేపు ఎల్లుండి అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే పద్నాలుగు పదిహేనో తారీఖుల్లో ఎక్కువగా వర్షాలు మనమైతే ఈ జిల్లాల్లో చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ కాకినాడ కానీ, కోనసీమ కానీ, తూర్పుగోదావరి కానీ, ఏలూరు కానీ, పశ్చిమ గోదావరి కానీ ఈ జిల్లాల విషయానికి వస్తే ఈ జిల్లాల్లో సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు అంటే కాకినాడ, అమలాపురం, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు యానం పరిసర ప్రాంతాలు, భీమవరం, పాలకొల్లు, నర్సాపురం ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని చోట్ల వర్షాలు చూసే అవకాశాలు, సూచనలు అయితే ఈరోజు ఎక్కువగా అయితే ఉన్నాయి. మిగిలిన ప్రాంతాలు అక్కడక్కడ తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు అయితే మనమైతే ఈరోజు చూడొచ్చు. ఓవరాల్గా మనం చూసుకుంటే ఈరోజు వర్షాల జోరైతే మాత్రం మనము గత అర్ధరాత్రి నుంచి చూస్తున్న విధంగానే, గత ముప్పై ఆరు గంటల నుంచి చూస్తున్న విధంగానే సూళ్ళూరుపేట కానీ, నాయుడుపేట కానీ, వెంకటగిరి కానీ, రాపూరు, వింజమూరు, అలాగే ముఖ్యంగా పామూరు పరిసర ప్రాంతాలు, ఆత్మకూరు పరిసర ప్రాంతాలు, నెల్లూరు, కావలి, కందుకూరు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి, రైల్వే కోడూరు, రాజంపేట, అలాగే చిత్తూరు, మదనపల్లి పరిసర ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు మనం చూసే అవకాశాలు, సూచనలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు, రైతులు అలర్ట్గా అయితే ఉండండి. అలాగే ముఖ్యంగా నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో ఉన్న ముఖ్యంగా ప్రజలతో పాటుగా రైతులు అప్రమత్తంగా ఉండండి. అలాగే దయచేసి ఎవరు కూడా చెరువుల దగ్గరికి కానీ, వాగుల దగ్గరికి కానీ, ప్రాజెక్టుల దగ్గరికి కానీ వెళ్ళకండి. ఎందుకంటే ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లాలో కొన్ని చోట్ల చెరువులు నిండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే ప్రాజెక్టులు కూడా నిండే అవకాశాలు కొన్ని చోట్ల అయితే ఉన్నాయి. అలాగే వాగులు నిండే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి నెల్లూరు, తిరుపతి జిల్లాలో సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంత ప్రజలు, రైతులు మాత్రం దయచేసి ఎవరు కూడా మీ పశువుల్ని కానీ, ఆవుల్ని కానీ, మేకల్ని కానీ, గొర్రెల్ని కానీ దయచేసి ఈ నాలుగు రోజులు కూడా దయచేసి అయితే తోలుకుని వెళ్ళకండి. ఎందుకంటే అకస్మాత్తుగా మీకు దగ్గరలో ఉన్న చెరువు, అలాగే ముఖ్యంగా మీకు దగ్గరలో ఉన్న వాగు లేదా ప్రాజెక్టులో నీళ్లు అకస్మాత్తుగా పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. దయచేసి ప్రజలతో పాటుగా ముఖ్యంగా మూగ జీవాల్ని వేటిని కూడా చెరువులు, ప్రాజెక్టులు అలాగే ముఖ్యంగా నదుల దగ్గరికి రానున్న నాలుగు రోజులు తీసుకుని వెళ్ళకండి, మీరు కూడా వెళ్ళకండి. ముఖ్యంగా చిత్తూరు జిల్లా అలాగే నెల్లూరు జిల్లా ప్రజలు. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఇక ముఖ్యంగా ఈ రోజు అయితే చలి తీవ్రత అయితే ఉదయం ఎనిమిది గంటల వరకు కూడా ఎక్కువగా అయితే తెలంగాణ రాష్ట్రంలో మనం చూసే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ జిల్లాలు ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, హైదరాబాద్ నగరం కానీ, కరీంనగర్ ఈ జిల్లాలో ఉమ్మడి జిల్లాలో అత్యధికంగా ఉష్ణోగ్రతలు లేనప్పటికీ కూడా ఉదయం సమయంలో తక్కువ ఉష్ణోగ్రతలు అంటే దాదాపు పదిహేను డిగ్రీల వరకు అత్యల్పంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యి చలి తీవ్రత ఏడు ఏడు గంటలు ఎనిమిది గంటల వరకు చూస్తాము. ఆ తర్వాత నుంచి ఎండల తీవ్రత అయితే తెలంగాణ రాష్ట్రంలో అంటే అతి భారీ ఎండలు, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు పడుతున్నాయి కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మనం అతి భారీ ఎండలు ఉత్తర తెలంగాణలో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగరంతో పాటుగా ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్ అలాగే మెదక్ జిల్లాలో ఈరోజు భారీ ఎండలు అయితే చూసే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లాతో పాటుగా మహబూబ్ నగర్ జిల్లాలో అక్కడక్కడ చిరుజల్లులు పడటానికైతే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా కురిపించిన భారీ వర్షాల మేఘాలన్నీ కూడా బలహీనపడి తెలంగాణ రాష్ట్రంలోకి వస్తాయి. కాబట్టి ఆ సందర్భంలో చల్లటి వాతావరణం ఉంటుంది. అలాగే అక్కడక్కడ చిరుజల్లులు కొన్ని చోట్ల అయితే ఉంటాయి. ఎక్కడా కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు అయితే ఖమ్మం, నల్గొండ కానీ అలాగే మహబూబ్ నగర్ జిల్లాలో లేదు. కానీ రానున్న మూడు రోజులు అక్కడక్కడ చిరుజల్లులు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ మూడు జిల్లాల రైతులు అలాగే హైదరాబాద్ నగరంలో కూడా కొన్ని చోట్ల చిరుజల్లులు పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలు అయితే అలర్ట్గా అయితే ఉండండి. అంత భారీ వర్షాలు ఎక్కడ ఉండవు. అలాగే ముఖ్యంగా జల్లులకి మోస్తరు వర్షాలకు మాత్రమే పరిమితం అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా ఉమ్మడి నెల్లూరు జిల్లాతో పాటుగా చిత్తూరు జిల్లాలో అత్యధికమైన వర్షాలు గత ముప్పై ఆరు గంటలుగా నమోదవుతున్నాయి. వచ్చే రెండు మూడు రోజులు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. వర్షాల జోరైతే ఈ రోజు కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రజెంట్ నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట, శ్రీహరికోట, వెంకటగిరి అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి పరిసర ప్రాంతాలు, కోడూరు, రాజంపేట అలాగే కావలి పరిసర ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యాయి, పడుతున్నాయి రాత్రి నుంచి, అర్ధరాత్రి నుంచి. అలాగే ముఖ్యంగా మరికొద్ది గంటల్లో ఒంగోలుతో పాటుగా చీరాల పరిసర ప్రాంతాలు, రేపల్లె, బాపట్ల అలాగే విజయవాడ దగ్గరలో ఉన్న మచిలీపట్నం, గుడివాడ ఏరియాలో మరికొద్ది గంటల్లో వర్షాలు పడటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. కృష్ణలంక ఈ ప్రాంతాల్లో. కాబట్టి ఈ ప్రాంత ప్రజలైతే అలర్ట్గా ఉండండి. ఈ రోజు కూడా చాలా చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల జల్లులు, కొన్ని చోట్ల ఆకాశం మేఘావృతం అవుతుంది, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉంటాయి. వచ్చే నలభై ఎనిమిది గంటలు అంటే వచ్చే రెండు రోజులు కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు చాలా చోట్ల ఏపీలో చూసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్పై మీరు కురిపిస్తున్న అభిమానానికి నా కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.